బెల్లంపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి 4వ వార్డు అభ్యర్థిగా బరిలోకి వస్తున్న మిట్టపల్లి రమాదేవి ప్రచారం ప్రభంజనంలా సాగుతుంది. వార్డులోని పలు బస్తీలో ఆమె నిర్వహించిన పాదయాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. అడుగడుగునా మహిళలు ఆరతులు పట్టి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని భరోసా ఇవ్వడంతో ఆమె ప్రచారం గెలుపు దిశగా దూసుకెళ్తుంది. ఈ సందర్భంగా వార్డు సమగ్ర అభివృద్ధి కోసం 10 సూత్రాలతో కూడిన తన ప్రత్యేక ప్రణాళికను ఆమె ఓటర్ల ముందుకు తీసుకొచ్చారు. వార్డు రూపురేఖలు మార్చే లక్ష్యంలో మిట్టపల్లి రమాదేవి పలు కీలక హామీలిచ్చారు. వార్డులో నూతన డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో పాటు వీధుల్లో చెత్తాచెదారం లేకుండా శాశ్వత పారిశుద్ధ్య పరిష్కారం చూపుతామని తెలిపారు.
ప్రజలందరికీ, నాలుగో వార్డు ప్రజలందరికీ నమస్కారం. దయచేసి నాలుగో వార్డు నుండి నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను.
నా పేరు
నా పేరు వచ్చేసి మిట్టపల్లి రమాదేవి. నా గుర్తు వచ్చేసి పండ్ల గంప, పండ్ల బుట్ట గుర్తు. అది అయితే ఎందుకు నేను బరిలోకి రావాల్సి వచ్చిందంటే, మా నాలుగో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పేదవాళ్లకు ఏదైతే అవసరమైతే ఉందో అది తెలుసుకొని వారికి నా వంతు సహాయం చేసి, నా వంతు సేవలు ప్రజలకు అందించి వాళ్లకు సహాయం చేయాలి. వారికి ఏదైతే నాయన ఇది అవసరమై ఉన్నదో దాన్ని తెలియజేయుటకు మా వార్డులో ఉన్నది ఏంటంటే డంపింగ్ యార్డు, డ్రైనేజీ సమస్య, ఇంక బోర్వెల్స్ లేవు కొందరికి, వాటర్ సమస్య, కరెంటు సమస్య, మురుగునీటి పారుదల ఉంది, రోడ్డు సమస్య, పెన్షను లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా అందజేయాలి.
మా వార్డులో డ్రైనేజీ సమస్య, వాటర్ సమస్య, పెన్షన్ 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 లేని
రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇప్పించాలి.
రేషన్ కార్డులు, ప్రభుత్వ పథకాలు ఏదైనా.
ఎన్నో ప్రభుత్వ పథకాలు, ఏ రేషన్ కార్డు అందని లేని వారందరికీ రేషన్ కార్డు ఇప్పిస్తా.
చాలే కాదు.
ప్రభుత్వ పథకాలు అయితే ఏవి ఉన్నాయో అవి కంపల్సరీ పేదవాళ్ళకు అందేలాగా కృషి చేస్తా. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు బెల్లంపల్లి బస్తీలో అయితే డ్రైనేజీ సమస్య బాగుంది, మురుగునీటి చెత్త రోడ్ల పైన చెత్త బాగుంది. అది దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలంలో వారికైతే రోడ్డు నడవడానికి కూడా దారి ఉండట్లేదు. అందులో గోల్బంగ్లా బస్తీలో డంపింగ్ యార్డు ద్వారా ప్రజలందరికీ దాని ద్వారా అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, చాలా ఈగలు వాలి చాలా ఇబ్బందులు పెడుతున్నాయి ప్రజలందరినీ. ఆ డంపింగ్ యార్డు కూడా తీపిస్తా, బోర్వెల్స్ వేపిస్తా, కరెంటు ఏదైతే పోల్స్ వేసి ఉన్నారో వారికి కరెంటు సప్లై ప్రభుత్వం గవర్నమెంట్ నుండి వచ్చే కరెంటు నేను ఇప్పిస్తాను.
బెల్లంపల్లి మున్సిపాలిటీ పట్టణంలో 4వ వార్డైన గోల్బంగ్లా బస్టాండ్ బెల్లంపల్లి బస్తీ నుండి స్వతంత్ర అభ్యర్థిగా మిట్టపల్లి రమాదేవి మేము బలపరిచినాం. ఈరోజు ఆమెను బలపరచడానికి కారణం ఏంటిదంటే, ఏ ప్రభుత్వ పథకం అయినా కూడా మొదట పేదవాని గడప తట్టాలి. అలాంటివి జరగలేదు కాబట్టి ఈరోజు మేము బరిలోకి దిగాల్సి వచ్చింది.
బెల్లంపల్లిలో ఉన్నటువంటి బెల్లంపల్లి బస్తీ కానీ గోల్బంగ్లా బస్తీలో కానీ డంప్ యార్డ్, వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, కరెంటు సమస్య ఇవన్నీ ఉన్నాయి. ఇంకొకటి వీటిని రోడ్లు, వీటిని క్లియర్ చేయడానికి ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కూడా మాకు ఎట్లాంటి సపోర్ట్ చేయలేదు. ఈరోజు మేము ముందుకు రావడానికి అదొక్కటే మా కారణం. దయచేసి మేము ఏం అడుగుతున్నామంటే మాకు ఓటేసి ఈ స్వతంత్ర అభ్యర్థి అయిన మిట్టపల్లి రమాదేవి గారికి ఓటేసి భారీ మెజారిటీతో గోల్బంగ్లా బస్తీ 4వ వార్డు, బెల్లంపల్లి బస్తీ 4వ వార్డు ప్రజలందరూ కలిపి గెలిపించాలని కోరుకుంటూ, ఎవరికైతే పెన్షన్లు లేవో వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకా అదర్ ఏ పథకం అయినప్పటికీ కూడా ఈరోజు పేదవాళ్ళ గడప దట్టే విధంగా మేము కృషి చేయడానికి ముందడుగు వేసినాం. మీ ఓటుతో మమ్మల్ని ఆశీర్వదించండి. స్వతంత్ర అభ్యర్థిగా మిట్టపల్లి రమాదేవిని గెలిపించండి. మేము చేసి మీ సేవ చేసి మేము మీ రుణం తీర్చుకుంటాం. మాకు ఒక్క అవకాశం.